హలో అండి అందరికీ, welcome to DM kitchen. ఈరోజైతే మా అత్తమ్మ మా కోసము కట్టెల పొయ్యి మీద కుండలో మటన్ కర్రీ చేస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మామూలుగా మనం పొయ్యి మీద చేసుకునే కంటే ఇలా కట్టెల పొయ్యి మీద చేసుకుంటే ఆ టేస్టే వేరండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అధికమైగా ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా అయితే మా అత్తమ్మ కూర తీసుకుందండి. మటన్ కూర బాగా వాష్ చేసుకొని పక్కకు పెట్టుకుంది. మామూలుగా తిరువాత కేక్ చేస్తారు కదా, ఇది పల్లెటూరు స్టైల్లో మా అత్తమ్మ అయితే ఇలా చేస్తుంది. పచ్చి కూరలా కొంచెం ఉప్పు పసుపు వేసి ఇలా బాగా కలుపుకుందండి ముందుగా మొత్తం. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది చిన్న మంట మీద పొయ్యి మీద పెట్టి ఉడకబెడుతుంది. మామూలుగా పొద్దున స్టార్ట్ చేస్తే ఈ కర్రీ మధ్యాహ్నం అవుతుందండి. అంతవరకు ఉడికిస్తూనే ఉంటుంది చిన్నగా, అంత బాగుంటుంది ఈ కర్రీ. చూడండి, ఇప్పుడైతే ఉప్పు పసుపు వేసి ఉడికించుకుంది కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం బాగా ఆ పసుపు ఉప్పు బాగా ఉడికాక ఇలా కొంచెం కారం అయితే మా అత్తమ్మ వేసేసిందండి. కారం మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఇలా బాగా మటన్ని ఉడికించుకోవాలండి. మటన్లోనే కారం ఉప్పు పసుపు అన్నీ వేసేసాం కదా, బాగా ఉడికించుకోవాలా. ఇప్పుడు ఇది పచ్చివాసన మొత్తం పోయేంత వరకు మనకు బాగా ఉడికించుకున్నాక ఇందులోకి ఒక చెంబు అనేది వాటర్ అయితే వేసేసిందండి మా అత్తమ్మ. ఇప్పుడు వాటర్ కూడా కొంచెం మనకి ఉడికించుకోవాలి. ఉప్పు కారం పసుపు అలానే మటన్లో బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇది బాగా ఉడికాకనే టమోటాలు అలానే ఉల్లిపాయలు అనేటివి వేసుకోవాలండి. ఇందులోకి ఆల్రెడీ టమోటా పండ్లు, ఉల్లిపాయలు అలానే అల్లం కొత్తిమీర అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి నేను ఆల్రెడీ. ఇప్పుడు అవి మొత్తం ఇందులోకి అయితే వేసేసాను. ఈ టమోటా, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఈ కూరలో బాగా ఉడికించుకోవాలండి. అప్పుడే మనకు పచ్చివాసన అనేది పోతుంది. మామూలుగా అయితే మనకు తిరువాత వేసుకొని అల్లం కొత్తిమీర వేసుకుంటాం కదా, ఇది పల్లెటూరు స్టైల్లో కదా చేసేది మొత్తం ఆల్మోస్ట్ వేరుంటుందండి. ఇప్పుడు కొంచెం అల్లం కొత్తిమీర వేసాక బాగా ఉడికాక ఇలా పైన వచ్చేసి 2 స్పూన్ల ఆయిల్ అనేది వేసేసుకోవాలండి. చాలా బాగుంటుందండి. ఇది మనకు ఎంత వీలైతే అంత బాగా ఉడికించుకోవాలండి చిన్న మంట మీద. అసలు స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుందండి ఈ కర్రీ అయితే. చూడండి, ఇప్పుడు మనము ఇది బాగా ఇలానే ఉడికించుకోవాలా. మనము ఇందులోకి ఎటువంటి గరం మసాలా కానీ అట్లాంటివి కానీ ఏం వేయట్లేదండి. ఇప్పుడైతే మనకు మటన్ కర్రీ అయితే ఇంకా తయారైపోయిందండి. ఎంత బాగుంది కదండి మటన్ కర్రీ. ఈ మటన్ కర్రీ జొన్న రొట్టె ఇరిసేసుకొని ఈ గ్రేవీ అనేది వేసుకొని ఆ ముక్క తింటూ ఉంటే అబ్బా అనాల్సిందే అండి ఖచ్చితంగా. మీరు కూడా ఖచ్చితంగా ఇలా పల్లెటూరు స్టైల్లో కట్టెల పొయ్యి మీద ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మటన్ ఫ్రై చేస్తుందండి మా అత్తమ్మ. ఈ మటన్ ఫ్రై మా అత్తమ్మ ఈ మటన్ అనేది మొత్తం మిక్సీ అనేది పట్టేసుకుందండి. ఇంకా ఆల్మోస్ట్ మటన్ కైమా అనుకోండి, ఆల్మోస్ట్ మనకైతే అలానే ఉంటుంది. ఇప్పుడు దీన్ని చేసే విధానాన్ని చూద్దాం రండి. ముందుగా మనము మటన్ అయితే మొత్తం మిక్సీ అనేది పట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవాలండి. మనకు ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా మిక్సీ అనేది మనము ఈ మటన్ అనేది మిక్సీ పట్టేసి పెట్టుకోవాలా. ఇప్పుడు చేసే విధానం చూద్దాం రండి. ముందుగా మనము బాల్ అయితే పెట్టుకున్నామండి. బాలలో కొంచెం నూనె అయితే వేసుకుందాము. ఈ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకోండి. ఆయిల్ బాగా వీటెక్కాక ఇందులోకి మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమోటా అయితే అలా కట్ చేసి పెట్టుకున్నానండి. ముందుగా అయితే ఇందులోకి కరివేపాకు అనేది వేసేసుకుందాము. కరివేపాకు చిట్పట్ అని ఆడుతున్నాగా ఇందులోకి తర్వాత గింజలు అనేటివి వేసేసుకోవాలండి. ఈ కర్రీ కూడా మా అత్తమ్మ చాలా అంటే చాలా బాగా చేస్తుందండి. ఇలా రెండు పచ్చిమిర్చి, అలానే తిరువాత గింజలు అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి మనమైతే. ఈరోజు మా అత్తమ్మ మటన్ గ్రేవీ కర్రీ, అలానే మటన్ ఫ్రై, జొన్న రొట్టె చేసిందండి. చూడండి, ఇప్పుడైతే మటన్ మొత్తం మిక్సీ అయితే పట్టేసుకుందాం మనము. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం ఉల్లిగడ్డలు అనేటివి వేసేసుకుందామండి. ఇంకా ఇలా కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర ఆవాలు కొంచెం వేగాక మనము ఇందులోకి ఉల్లిపాయలు అనేటివి వేసేసుకోవాలండి. ఉల్లిపాయలు కూడా బాగా వేయించుకోవాలండి. మనకు అప్పుడే పచ్చివాసన అనేది రాదు, స్మెల్ రాకుండా ఉంటుంది మనకు. ఇది జొన్న రొట్టెలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. మా ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు. అందులో నాన్ వెజ్ తేరంలో మా అత్తమ్మ చాలా స్పెషలిస్ట్ అండి. మా అత్తమ్మ పాయసం కానీ, ఇలా నాన్ వెజ్ కానీ, కుండలో పప్పు చేస్తారండి మా అత్తమ్మ. అసలు ఇంకా చికెన్ మటన్ కూడా పనికిరాదు మనకు, అంత బాగా చేస్తుంది గోంగూర పప్పు అయితే. మా అత్తమ్మ చేసే గోంగూర పప్పు అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి అసలుకి. అందులో ఆ గోంగూర మా అత్తమ్మ సేన్లో పెరుకొచ్చి చేస్తుంది గోంగూర పప్పు, చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడైతే మనకు ఏగిపోయాయి కదా టమోటా కూడా. ఇందులోకి ఇలా ఉల్లిపాయలు అనేటివి వేసేసుకుంది. ఇంకా ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలండి ఇలా మొత్తం మనకు ఎంత వీలైతే అలా. ఇప్పుడు ఇందులోకి మనము మటన్ అనేది మొత్తం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ కైమా మొత్తం ఇందులోకి అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా నూనెలో మగ్గించుకోవాలండి. మనము చిన్న మంట మీద, ఎంత చిన్న మంట మీద వీలైతే అంత చిన్నగా బాగా మగ్గించుకోండి. అప్పుడే మనకు ఆయిల్ మొత్తం పైకి రావాలండి. అప్పుడే మనకు బాగా మగ్గినట్టు లెక్క. చూడండి, ఇప్పుడు తగినంత కారం అయితే వేసేసింది మా అత్తమ్మ. తగినంత పసుపు, అలానే తగినంత ఉప్పు కూడా వేసేస్తుంది మా అత్తమ్మ. మొత్తం ఇలా ఒక తర్వాత ఒకటి ఐటమ్స్ అనేవి మొత్తం ఇలా వేసేసుకోవాలండి. ఇంకా చూడండి, ఈరోజు మీ ఇంట్లో ఏం చేసినారు ఫ్రెండ్స్ సండే స్పెషల్స్? మా ఇంట్లో అయితే మటన్ గ్రేవీ కర్రీ, అలానే మటన్ ఫ్రై, అలానే జొన్న రొట్టె, అలానే చికెన్ కర్రీ కూడా చేశాను ఈరోజు. నేను మటన్ తిననండి, అందుకే నా కోసం మా బావ చికెన్ తెచ్చారు. చికెన్ కూడా చాలా అంటే చాలా బాగా చేశానండి. చూడండి, ఇప్పుడైతే తగినంత అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే కొంచెం కొబ్బరి కూడా వేసింది మా అత్తమ్మ. ఇప్పుడు దీన్ని మొత్తం ఇలా కలిపేసుకుందామండి. ఇంకా చూడండి, ఇప్పుడు మొత్తం ఇలా కలిపేసుకుందాం మనము. చూడండి, మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ ఫ్రైకి మొత్తం పట్టేసుకుంది. ఇప్పుడు మనము చిన్న మంట మీద అలానే మొగ్గించుకుందాము నూనె పైకి తేలేంత వరకు. చూడండి, ఇప్పుడైతే మనకు దగ్గరకు పడిపోయింది. కర్రీ కూడా మనకైతే అయిపోయిందండి. మటన్ ఫ్రై, మటన్ కీమా ఫ్రై అనాలి దీని అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం పైన కొత్తిమీర వేసేసుకుంటే మనకు మటన్ కైమా ఫ్రై తయారైపోతుంది. చూడండి, ఫైనల్గా అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో డ్రైగా, అసలుకి చాలా బాగుంటుందండి కర్రీ. మా ఆయన చాలా ఇష్టంగా తింటారు. ఇంకొకటి, మా అత్తమ్మ మా ఆయన కోసం ఇలా మటన్ అంటే చాలా ఇష్టంగా చేస్తుంది తన కోసం. చూడండి, కొత్తిమీర కూడా వేసేసినాము. ఇంకా మటన్ ఫ్రై కూడా అయిపోయింది మనకు. చూడండి, మటన్ ఫ్రై ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనము జొన్న రొట్టె ఎలా చేయాలో కట్టెల పొయ్యి మీద చూద్దాం రండి. మా అత్తమ్మ ఆల్రెడీ ఒక రొట్టె కొట్టుకొని ఇందులోకి అయితే పెన్నం మీద వేసేసింది. చూడండి, ఇప్పుడు ఇంకో రొట్టె కొడుతుంది మా అత్తమ్మ. అందులో కట్టెల పొయ్యి మీద జొన్న రొట్టె, అబ్బా ఆ టేస్టే వేరు కదా. అయినా కానీ పల్లెటూరు వంటలు తినాలంటే అదృష్టం ఉండాలండి, అంత కమ్మగా ఉంటుంది. చూడండి, మా అత్తమ్మ ఎంత బాగా చేస్తుందో అసలుకి రొట్టె అయితే. నాకు రొట్టె రాదండి, మా అత్తమ్మ చాలా అంటే చాలా బాగా చేస్తుంది. ఆల్మోస్ట్ మనకైతే రొట్టె గుణ చూడండి ఎంత పెద్దగా ఎంత బాగా కొట్టేసిందో మా అత్తమ్మ. ఈ రొట్టెలన్నీ కట్టెల పొయ్యి మీద అలానే కాలుస్తుంది. ఒక్కొక్క రొట్టె పూరిలక్క పొంగుతాయండి. మా అత్తమ్మ అంత బాగా చేసింది జొన్న రొట్టె. చూడండి, ఇప్పుడైతే మనము ఈ రొట్టె అనేది ఇంకా తిప్పేసుకుందాము. ఈ పక్క కాలింది కదా, ఇంకా ఆ పక్క కూడా బాగా కాల్చుకోవాలి మనమైతే ఇప్పుడైతే. ఇంకా చూడండి, మనకు రొట్టె అయిపోయింది. ఇంకో రొట్టె కొట్టడం కూడా అయిపోయిందండి. జొన్న రొట్టె కూడా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా చేస్తారు. చూడండి, ఇప్పుడైతే మనము రెండు వైపులా ఇలా బాగా కాల్చుకోవాలి జొన్న రొట్టె. ఇప్పుడు మనకు ఈ రొట్టె అయితే ఆల్మోస్ట్ కాలిపోయింది, తీసేసుకుందాం. ఇంకా ఇప్పుడు రెండో రొట్టె కూడా మనము పెన్నం మీద వేసి వాటర్ వేసి బాగా కాల్చుకుందామండి జొన్న రొట్టె. చూడండి, ఇప్పుడైతే మా అత్తమ్మ రెండో రొట్టె కూడా వేసేసింది. ఇంకా ఇప్పుడు కొంచెం కాలాక ఇలా పైన వాటర్ అనేది వేసేసుకోవాలండి. ఎమ్మరే వాటర్ వేసుకుంటే మనకు జొన్న రొట్టె అంత బాగా కాలదు, కాబట్టి కొంచెం కాలాక వాటర్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు మా అత్తమ్మ ఇంకో రొట్టె కొడుతుందండి. మేము అందరం కలిసి 8 మంది ఉంటామండి. మా కుటుంబం పెద్దది, అందుకే మా అత్తమ్మ 8-9 రొట్టెలు అయితే చేసేస్తుంది. ఇంకా నేను పొయ్యి మీద చికెన్ కర్రీ కూడా చేస్తున్నానండి. అది కొంచెం వీడియో తీయలేకపోయాను పనిలో ఉండి. అది కూడా ఖచ్చితంగా మీకైతే ఈసారి చికెన్ కర్రీ కూడా చేసి వీడియో అయితే పెట్టేస్తానండి మీకోసం. చికెన్ కర్రీ కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి. అందరు చాలా ఇష్టంగా తిన్నాము ఈరోజు అయితే. మేము చర్చికి వెళ్ళి వచ్చి అందరం బాగా నవ్వుకుంటా మాట్లాడుకుంటా అందరం బాగా తిన్నామండి. చూడండి, జొన్న రొట్టెలు అయితే మనకు తయారైపోయాయి.
ఇప్పుడు మనము ఈరోజు ఈ సండే స్పెషల్ ఏమేమి వంటలు చేసినామో చూద్దాం రండి. ఈరోజు మెయిన్ స్పెషల్ ఐటమ్స్ అయితే కుండలో చికెన్ కర్రీ, అది కట్టెల పొయ్యి మీద. చూద్దాం రండి ఎలా చేసిందో మా అత్తమ్మ. చూడండి, మటన్ గ్రేవీ కర్రీ, వా చూస్తేనే చాలా యమ్మీగా ఉంది కదా. ఇంకా మా ఆయనకి చర్చికి వెళ్ళి వచ్చాక కడుపు నిండాగా తింటారు ఇంకా మా ఆయన. చూడండి, అలానే మటన్ కీమా ఫ్రై, అలానే జొన్న రొట్టె. చూడండి జొన్న రొట్టె ఎంత బాగున్నాయో, మా అత్తమ్మ ఎంత బాగా చేసిందో. అలానే చికెన్ ఫ్రై, అలానే వేడి వేడి అన్నం. ఈ సండే స్పెషల్ మా ఇంట్లో వంటకాలు ఇవే అండి. బాగున్నాయా? బాయ్.